కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మంగళవారం సాయంత్రం 6 గంటల సమయంలో ఓ ప్రైవేట్ వైద్యశాలలో రక్తహీనతతో బాధపడుతున్న గర్భిణీ స్త్రీకి రక్తం అవసరం కావడంతో ఐవీఎఫ్ సేవా రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు 78వ సారి కేబీసీ రక్తనిధి కేంద్రంలో రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడారు. 2007వ సంవత్సరంలో ఆపదలో ఉన్నవారికి సకాలంలో రక్తాన్ని అందజేయడం జరిగిందన్నారు. అదే ఉద్దేశంతో కామారెడ్డి రక్తదాతల సమూహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఇప్పటి వరకు 25,000 యూనిట్లకు పైగా రక్తాన్ని సేకరించడం జరిగిందని, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అత్యవసర పరిస్థితులలో ఉన్నవారికి రక్తాన్ని అందజేయడం కోసం కృషి చేస్తున్నామని తెలిపారు.
కొలెస్ట్రాల్, క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్వేలు వెల్లడిస్తున్నాయి. కాబట్టి రక్తదానం చేయడం అంటే తోటివారి ప్రాణాలను కాపాడుతూ మన ప్రాణాలను కాపాడుకోవచ్చు అనేటువంటి భావనను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ దేశంలో యువత పెద్ద సంఖ్యలో రక్తాన్ని సకాలంలో అందజేస్తే ఎంతోమంది విలువైన ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాము. ఈరోజు ఎన్నో రోడ్డు యాక్సిడెంట్ కేసులు కానీ వివిధ రకాలైన ఆపరేషన్ల నిమిత్తమే రక్తం దొరకక ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేశంలో ప్రతి 2 సెకండ్లకు ఒక యూనిట్ రక్తం అనేది అవసరం అవుతుంది. కాబట్టి రక్త కొరత లేని సమాజాన్ని తీర్చిదిద్దడానికి యువతకు ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.